నియోజకవర్గ యొక్క ప్రజలకు వాళ్ళ తరపున ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మేము చేయబోతున్నటువంటి న్యాయ పోరాటానికి కానీ ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాం. నిన్న కేబినెట్ మీటింగ్ లో అన్నమయ్య జిల్లాని తీసివేస్తూ రాయచోటి హెడ్ క్వార్టర్స్ ను మారుస్తున్నాము అని చెప్పి ఉన్న పలంగా రాయచోటి హెడ్ క్వార్టర్స్ ను తీసేసాము అన్నటువంటిది కేబినెట్ లో అప్రూవ్ చేశాము. 31వ తేదీన రేపు గెజిట్ రూపంలో రిలీజ్ చేస్తాము, 1వ తేదీ అక్కడ జిల్లా కేంద్రము ఉండదు అని మాట్లాడారు. మాట్లాడుతూ గౌరవ మంత్రి గారు రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్కరూ సపోర్ట్ చేయడం లేదు అని చెప్పి ఒక అవమాన రీతిలో ఒక నియోజకవర్గాన్ని కించపరిచే విధంగా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడాడు. మీరే ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు పార్లమెంటరీ కేంద్రాన్ని ఒక జిల్లా కేంద్రంగా తీసుకున్నప్పుడు, ఆ రోజు సెంట్రల్ లొకేషన్ గా రాయచోటి ఉన్నప్పుడు, మరి మీరు మదనపల్లిని సపరేట్ చేస్తూ, మీరు రాయచోటిని మీరు కార్నర్ చేస్తూ, ఇటుపక్క విద్వేషాలు మీరు రెచ్చగొట్టి మళ్ళా ఏదో ఎవరు మీకు సపోర్ట్ లేరు, మీరు ఒంటరిగా మిగిలిపోయారు అన్నటువంటి హేళనగా రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడడం చాలా దుర్మార్గం. ఒక ముఖ్యమైనటువంటి విషయము అందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎన్నికల ముందనేమో చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లా నియోజకవర్గం కొనసాగుతుంది, హెడ్ క్వార్టర్స్ గా కొనసాగుతుంది అని చెప్పారు. మరి ఉన్న పలంగా నవంబర్ 27న 2 నోటిఫికేషన్లు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నోటిఫికేషన్లతో పాటు ఈ జిల్లాకు సంబంధించి 2 నోటిఫికేషన్లు ఇచ్చారు. 27/11/2025 జీవో నెంబర్ 1500, GORT number 1500. అందులో వాళ్ళు మెన్షన్ చేసిన అంశము పీలేరులోని కొన్ని మండలాలు, అలాగే పుంగనూరుకు సంబంధించిన కొన్ని మండలాలు, మదనపల్లె మండలాలు, తర్వాత తంబలపల్లె మండలాలు, 2 మదనపల్లెలో ఉన్న రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటివి, రాయచోటి రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి కొన్ని మండలాలు అన్ని తీసుకెళ్లి పలమనేరులో ఉన్నటువంటి కొన్ని రెవెన్యూ డివిజన్లతో మదనపల్లె హెడ్ క్వార్టర్స్ చేయబోతున్నాము, దీనిపైన మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి 27/11 ఒక జీవో ఇచ్చారు. అదే రోజున మరొక జీవో, జీవో నెంబర్ 1501, ఆ జీవోలో ఏం మెన్షన్ చేశారు? ఒంటిమిట్ట, సిద్ధవట 2 మండలాలు కడపలో ఉన్నాయి, దీన్ని రాజంపేటలో కలపాలి, తద్వారా అన్నమయ్య జిల్లాకు వస్తుంది, దానిపైన మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఈ 2 నోటిఫికేషన్లు జీవో రూపంలో ఇచ్చి 30 రోజుల సమయంలో మేము నిర్ణయం తీసుకుంటాం అన్నట్టుగా చెప్పారు. దానికి అనుగుణంగా ఒక 2 రోజుల ముందున వాళ్ళు మీడియాలో లీకులు ఇస్తూ 927 మంది అభిప్రాయాలు తెలియజేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రెండింటికి కాదు, దీనికి సంబంధించి ఎంతమంది చెప్పారో ఏం చెప్పారో అటువంటిది రివీల్ చేయలేదు. వాళ్ళ అభిప్రాయాల మేరకు రాష్ట్రంలో వివిధ మార్పులు చేస్తున్నాం. అందులో భాగంగా కోడూరుని తిరుపతిలో కలుపుతున్నాం, తర్వాత రాజంపేటని కడపలో కలుపుతున్నాం. అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్ గా ఉన్నటువంటి రాయచోటిని ఆ హెడ్ క్వార్టర్స్ తీసేసి మదనపల్లిలో కలుపుతామని చెప్పి ఉన్న పలంగా లీకులు ఇస్తూ సడన్ గా సమయం కూడా ఇవ్వకుండా నిన్న క్యాబినెట్ అప్రూవ్ చేసాం, రేపు గెజిట్ నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఒక జిల్లా కేంద్రం ఏర్పడిన ఒక ప్రాంతంలో, వెనుకబడిన ప్రాంతంలో ఏర్పడిన జిల్లా కేంద్రం కొన్ని గంటల్లోనే నిర్ణయాలు తీసుకొని మార్చేస్తుంటే అవతల ప్రజల యొక్క మనోభావాలు ఏంటి, అక్కడ ప్రజల స్థితిగతులు ఏంటి అన్నటువంటి ఆలోచన చేయకుండా నిర్ణయం తీసుకున్నారంటే ఏమనాలి? ఇందులో మేము గౌరవ క్యాబినెట్ లో ఎవరెవరు ఉన్నారో వాళ్లకు విన్నవిస్తున్నాం. మేము చేసిన న్యాయ పోరాటంలో వివిధ దశలలో కోర్టుల ద్వారా కూడా పోరాడుతున్నాం. వాళ్ళకు కూడా విన్నవించేది ఏంటంటే, మరి ఒంటిమిట్ట సిద్ధపడటానికి ఏమో అవకాశం ఇచ్చారు, 30 రోజులు సమయం ఇస్తానని. అదే రకంగా మిగిలినటువంటి ఆ మదనపల్లికి సంబంధించినటువంటి మండలాలలో అవకాశం ఇచ్చారు, మీ కన్సర్న్స్ చెప్పండి అని. మరి ఏ అవకాశము ఇవ్వకుండా, అంటే ఎక్కడైనా కూడా ఏ దేశంలో అయినా కూడా ఒక మనిషిని ఉరికంబం ఎక్కించే ముందు ఒక మాట అడుగుతారు, నేను చివరి కోరిక ఏంటని. అట్లా కూడా ఏమి అడగకుండా రాయచోటి నిజంగా మీ మనోభావాలు ఏమని అనకుండా మీకు కూడా మీకు నోటిఫికేషన్ ఇచ్చింటే మాకు కూడా 30 రోజుల క్రితం మీ అభిప్రాయాలు ఏంటి, మీ జిల్లా ఎత్తేయబోతున్నాం, మిమ్మల్ని మదనపల్లి కలవబోతున్నాం, మీ అభిప్రాయాలు ఏంటి అన్నటువంటి అడగలేదు. లేదు మీరు ఏ ప్రాంతంలో కలవాలనుకుంటున్నారు అటువంటి అభిప్రాయాలు అందరినీ అడిగినట్టుగా ఈ రాయచోటికి మెన్షన్ చేయలేదు. ఇది దుర్మార్గం కదా. ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి అవలంబించట్లా. ఈరోజు తీసుకుని నువ్వు కలుపు కోడూరును అక్కడ కలిపినావు, మిగతాటి సిద్ధవటం ఒంటిమిట్ట ప్రజలు కోరుకునే విధంగా కడపలో కలిపినావు, రాజంపేట కలిపావు, ఓకే ఫైన్. కానీ మా రాయచోటికి సంబంధించి మేము హెడ్ క్వార్టర్స్ తీసేస్తున్నాము, మీరు ఏ ప్రాంతంలో కలవాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇట్లా మదనపల్లిలో కలిపేస్తున్నాము గానో ఇంకోటో ఇంకోటో మీ అభిప్రాయాలు చెప్పండి అన్నటువంటిది మాకేమైనా నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేదు? తప్పు కదా ఇది. మరి ఈ నోటిఫికేషన్ ఇవ్వకుండానే జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎత్తేయడం ఎంతవరకు సమంజసం? 2022.